ఇళ్లల్లోకి పాములు రాకుండా సింపుల్గా ఇలా చేయండి. అసలే ఇది వర్షాకాలం. ఇటీవల తరచూ వర్షాలు కురుస్తున్నాయి. ఇలాంటి తరుణంలో అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు ఇళ్లలోకి విషసర్పాలు రావడం కూడా ఎక్కువగా జరుగుతుంది. దీంతో రాత్రిళ్ళు భయం భయంగా గడపాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే కొన్ని వస్తువుల్ని పాములు సంచరించే ప్రదేశాల్లో పెట్టడం వల్ల అవి భయపడి దూరంగా పారిపోతాయి. ఇళ్లలోకి విషసర్పాలు రాకుండా ఉండేందుకు చాలామంది ఏవేవో ప్రయోగాలు చేస్తుంటారు. అయితే కొన్ని సింపుల్ చిట్కాలు మీకు చెప్తాను. వేపాకులు పాముల్ని తరిమి కొట్టడానికి వేపాకులు బాగా పనిచేస్తాయి. మీ ఇంటి చుట్టూ వేపాకులు లేదా వేప నూనె చల్లుకోవాలి. వేప యొక్క చేదు రుచి, ఘాటైన వాసన పాములకు నచ్చదు. దీంతో ఈ వాసన ఉన్న ప్రదేశం నుంచి అవి దూరంగా వెళ్ళిపోతాయి. వెల్లుల్లి, ఉల్లిపాయలు కూడా పాముల్ని తరిమి కొట్టడంలో బాగానే పనిచేస్తాయి. వీటిలో సల్ఫోనిక్ అనే ఆమ్లం ఉంటుంది. ఈ వాసన పాములకు చికాకు తెప్పిస్తుంది. దీంతో ఇంటి దరిదాపుల్లో కూడా రాకుండా అవి వెళ్ళిపోతాయి. వెల్లుల్లి, ఉల్లిపాయ రసాన్ని ఇంటి చుట్టూ చల్లుకోవడం వల్ల కూడా పాములు రాకుండా ఉంటాయి. ఇక కర్పూరం వాసన పాములకు అస్సలు నచ్చదు. ఈ వాసన రాగానే పాములు ఆమడ దూరం పారిపోతాయి. కాబట్టి కర్పూరం బిళ్ళలను ఇంట్లో లేదా పాములు సంచరించే ప్రదేశాల్లో ఉంచడం వల్ల అవి రాకుండా ఉంటాయి. నెమలి ఈకలు పాములు శత్రువులుగా భావించడం అందరికీ తెలిసిందే. అందుకే ఇంట్లో నెమలి ఈకలు ఉంచడం వల్ల పాములు దూరంగా వెళ్ళిపోతాయి. ఫినాయిల్ నీటిలో కలిపి పాములు సంచరించే ప్రదేశాల్లో చల్లాలి. దాని ఘాటైన వాసన పాముల్ని తరిమి కొట్టడంలో బాగా పనిచేస్తుంది. పటిక పాముల్ని దూరంగా ఉంచడంలో పటిక కూడా బాగా పనిచేస్తుంది. పటిక చేదు రుచి, ఘాటైన వాసన పాములు అస్సలు ఇష్టపడవు. అన్నిటికంటే బెటర్ ఏంటంటే ఇంట్లో ఈ నిమ్మకాయల చెట్టు కనుక నాటుకుంటే దానికి ముళ్ళుంటాయి కాబట్టి అసలు ఆ నిమ్మకాయ చెట్టు యొక్క వాసన, దానికి ఉండే ముళ్ళతో పాములు మీ ఇంటి దరిదాపులకు కూడా చేరుకోవు.